Hi, hello, welcome to Rudra TV. మొదట్లో మనకి cherlapally అనగానే జైలు మాత్రమే గుర్తుకొచ్చేది. కానీ ఇప్పటి నుండి cherlapally అనగానే మనకి railway station గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిర్మించిన railway station కూడా అంతర్జాతీయ విమానాశ్రయ తరహాలో ఇక్కడ నిర్మాణం కూడా జరిగింది. మనం వెనక చూస్తున్నాం, ఆల్రెడీ అద్దాల మేడలో కనిపిస్తుంది. ఎవరైనా కూడా దీన్ని railway station అంటే కాదు, అంతర్జాతీయ విమానాశ్రయం అంటే కూడా నమ్మే విధంగానే కనిపిస్తుంది. మరి ఇక్కడ లోపల ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఎలా నిర్మించారనే వివరాల గురించి తెలుసుకుందాం. అదే విధంగా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే సికింద్రాబాద్ లేదా నాంపల్లి, ఇంకా హైదరాబాద్ లో ఉన్న రైల్వే స్టేషన్లకి వెళ్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఇక్కడ మనకి అందుబాటులో railway station ని నిర్మించారు. అక్కడ లోపల ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. cherlapally railway station నుండి ఎంట్రన్స్ కి రాగానే బుకింగ్ ఏరియా ఉంటుంది. అక్కడ రెండు వైపులా, అంటే బుకింగ్ ఏరియాకి రెండు వైపులా పార్కింగ్ చేసుకోవడానికి అయితే చాలా పెద్దగా వెసులుబాటును అయితే కల్పించారు. మనం సికింద్రాబాద్ railway station ని చూసాం. అక్కడ పార్కింగ్ ఏరియా అనేది కొంచెం తక్కువ స్పేసెస్ లో ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా ఏదైతే ఉందో కొన్ని వేల వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి వెసులుబాటును అయితే కల్పించారు. అదే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది ఇక్కడ అంతా కూడా. ఇంకా చూస్తూ ఉంటే గ్రీనరీ కూడా కనిపిస్తుంది మనకి మన వెనక మొత్తం. ఈ పార్కింగ్ ఏరియా అనేది అంటే ఎంతమంది ప్రయాణికులు వచ్చినా కూడా ప్రయాణికులకి ఇబ్బంది అనేది కలగకుండా ఇక్కడ పార్కింగ్ ఏరియా అయితే ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు అక్కడ ఒక పార్కింగ్ ఏరియా చూసాం. అదే విధంగా ఇక్కడ కూడా చాలా స్పేసియస్ గా పెద్ద పార్కింగ్ ఏరియా అనేది రెండు వైపులా ఏర్పాటు చేశారు. అదే విధంగా ఇక్కడ వెహికల్స్ అనేది పార్క్ చేసుకోవడానికి కార్స్ లేదా బైక్స్, ఇంకా ప్రతి ఒక్క వెహికల్ ని పార్క్ చేసుకోవడానికి చాలా మంచి ఫెసిలిటీని అయితే కల్పించారు. అదే విధంగా ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా చాలా పెద్ద స్పేస్ లో చేశారని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ మనం చూస్తున్నాము బుకింగ్ కార్యాలయం, బుకింగ్ ఆఫీస్ అనేది ఉంది. ఇక్కడికి వచ్చే పబ్లిక్ కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ టికెట్ కౌంటర్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు, reserve tickets and unreserved tickets వాళ్ళకి, జనరల్ కేటగిరీ వాళ్ళకైతే రెండు కౌంటర్లు ఏర్పాటు చేశారు. అరే ఎందుకంటే నార్మల్ గా ఎక్కువ మంది టికెట్స్ అయితే బుక్ చేసుకోవడానికి వీలు ఉండదు. అంటే ఎమర్జెన్సీస్ వస్తున్నప్పుడు నార్మల్ గా టికెట్స్ బుక్ చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి రెండు కౌంటర్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇక్కడ రిజర్వ్ టికెట్ టైమింగ్స్ చూడండి ఒకసారి, మార్నింగ్ 8 టు ఈవినింగ్ 8 వరకు ఉంటుంది. అదేవిధంగా జనరల్ రిజర్వ్ వాళ్ళకి ఎవరైతే ఉందో వాళ్ళకి మార్నింగ్ 6 నుండి 10 వరకు అయితే టికెట్స్ అవైలబుల్ గా ఉంటుందని టైమింగ్స్ కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ జనరల్ టికెట్ వాళ్ళ దగ్గర చూస్తే ఎంక్వైరీ కౌంటర్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేశారు. నార్మల్ గా వచ్చే పబ్లిక్ కి ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా ఇక్కడ ఎంక్వైరీ కౌంటర్ అనేది ఏర్పాటు చేసి మంచి సదుపాయాన్ని అయితే కల్పించారని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ వాళ్ళ కోసం వాళ్ళ గురించి అయితే చాలా బాగా ఆలోచించి ఇక్కడ స్పెషల్ గా వాళ్ళ కోసం మాత్రమే ఒక టికెట్ కౌంటర్ అనేది ఏర్పాటు చేశారు. అలాగే మనం ముందుకు వెళ్తూ ఉంటే మిషన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఒకసారి అవేంటో చూద్దాము. ఇక్కడ ATVM machine కూడా ఏర్పాటు చేశారు. ఈ మిషన్ ద్వారా మనకి టికెట్స్ కూడా అందుబాటు అంటే తీసుకోవచ్చు అనమాట. ఫోన్ పే, గూగుల్ పే అలాంటి యాప్స్ ని యూజ్ చేసి ఈ మిషన్ ద్వారా టికెట్స్ కూడా పొందవచ్చు. ఇక్కడ మనకి ఏదైతే టికెట్స్ అన్ని తీసుకున్న తర్వాత లోపలికి ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. ఇక్కడ నుండి మనం ఎంట్రన్స్ దగ్గరికి కూడా వెళ్దాం. ఇక్కడ ఇది చూడండి, ఈ నిర్మాణం అనేది కూడా ఎంత అట్రాక్టివ్ గా ఉందో ఇక్కడ చూస్తున్నాం కదా. ఇక్కడ నిర్మాణం అంతా కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది. చెట్లు ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే మనకి గ్లాసెస్ తో నిర్మాణం జరిగింది. సో ఇక్కడ చూస్తుంటే ప్రస్తుతం ఇక్కడ ఉన్న వాతావరణం అంతా కూడా ఒక ఎయిర్పోర్ట్ లో ఉన్న ఫీలింగ్ అయితే ఇస్తుంది. ఇక్కడ మరి లోపల ఎలాంటి ఫెసిలిటీస్ కల్పించారు, అదే విధంగా మనకి ఎలాంటి డీటెయిల్స్ అనేది అందుబాటులో ఉంచారనేది కూడా మనం ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. టికెట్స్ తీసుకొని వస్తుంటే మనకి ఇక్కడ ఎంట్రీ అనేది కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే మాత్రం ఇక్కడ నో ఎంట్రీ పెట్టారు, ఎందుకంటే ఇంకా ఇనాగ్రేషన్ కాలేదు కాబట్టి ఎవరిని లోపలికి అనేది అలౌ చేయట్లేదు. అదే విధంగా చూస్తున్నట్టయితే నార్మల్ గా మనకి ఎప్పుడైనా ఇనాగ్రేషన్ జరిగిన తర్వాత వెళ్ళాలి అని అంటే మాత్రం వే మాత్రం ఇదే ఉంటుంది. ఇలా లోపలికి వెళ్తుంటే మనం ప్లాట్ఫామ్ వైజ్ గా అంటే చెకింగ్ కూడా ఉంది. ఇక్కడ చూసారు, ఎంట్రీ దగ్గర నుండి అంటే వెళ్తున్నప్పుడు ఎవరెవరు ఏం క్యారీ చేస్తున్నారు అనేది మాత్రం దీని ద్వారా చెకింగ్ అనేది కోసం దానికోసం అనేది చెకింగ్ కూడా పెట్టారు. సో ఎంట్రన్స్ నుండి మనం వస్తుంటే ఇక్కడ డిటెక్టర్ అనేది కూడా ఏర్పాటు చేశారు. అంటే లగేజ్ తెస్తూ ఉంటారు కదా ప్యాసింజర్స్ ఎవరైతే, అవన్నీ చెక్ చేయడానికి కోసం అని అది కూడా పెట్టారు. అండ్ ఇంకొకటి ఇక్కడ చూస్తున్నాం, ఫుల్ గా అయితే పెయింటింగ్స్ తోని చాలా అంటే చాలా కలర్ఫుల్ గా సేమ్ యాజ్ it is మనం ఎయిర్పోర్ట్ లో ఏ విధంగా ఫీల్ అయితే ఉంటుందో ఇక్కడ లోపలికి వస్తుంటే అదే ఫీల్ అయితే ఇస్తుంది. అదే విధంగా డిస్ప్లే కోసం అనేసి బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే ఇంకా అది ఆన్ చేయలేదు, కాకపోతే ఇక్కడ పెద్ద పెద్ద బోర్డ్స్ అనేది కూడా పెట్టారు. మనకి ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా లేకపోతే ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఈ డిస్ప్లేలో మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ నుండి రాగానే మనకి ఏది ఎక్కడ ఉంది అనే దానికోసం డీటెయిల్స్ గా ఒక వే బోర్డ్ అనేది కూడా ఏర్పాటు చేశారు. ప్లాట్ఫామ్ 1 నుండి 9 వరకు వెళ్ళవలసిన ప్లాట్ఫామ్ కి దారి ఎటువైపు వెళ్ళాలనేది డైరెక్షన్ ద్వారా చూపించారు. అదే విధంగా ఎగ్జిక్యూటివ్ లాంజ్ అన టికెట్స్ ఎవరైతే బుకింగ్ చేసుకున్నారో వాళ్ళ కోసం అనేసి కూడా రూమ్స్ అనేవి సెపరేట్ గా పెట్టారు. అదే విధంగా స్టేషన్ మేనేజర్ ఎవరికైతే ఏదైనా డౌట్స్ ఉందో వాళ్ళు మాత్రం వెళ్ళి స్టేషన్ మేనేజర్ ని కలవాలంటే దానికి కూడా ఎటువైపు నుండి వెళ్ళాలో అనే దానికోసం డైరెక్షన్ కూడా ఇచ్చారు. లిఫ్ట్ అయితే మెయిన్, ఎందుకనంటే వృద్ధులు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, లేకపోతే ఫ్రాక్చర్స్ అయి వచ్చిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ నడవాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, మనం వెనకే లిఫ్ట్ కూడా ఏర్పాటు చేశారు. లిఫ్ట్ మార్గం అనేది కూడా ఇక్కడ నుండే ఉంది. సో డైరెక్షన్ అనేది చాలా ఈజీగా, అంటే రెండు వైపులా ఉంది చూడండి, ఇటు ఉంది అటువైపు కూడా ఉంది. సో బోత్ సైడ్ డైరెక్షన్స్ అనేది చూపించారు. అదే విధంగా రిజర్వ్ లాంచ్ అనే టికెట్స్ చూపించారు. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ ప్లాజా ఉంది. మనం ఫుడ్ అయితే మెయిన్ కదా, సో దానికి కూడా ఎటువైపు వెళ్ళాలనేది డైరెక్షన్ ఇచ్చారు. అదే విధంగా ప్రీపెయిడ్ ఏసీ వెయిటింగ్ హాల్ కూడా అందుబాటులో ఉంది, దానికి డైరెక్షన్ ఇచ్చారు. అలాగే టాయిలెట్స్, ఇంకా బేబీ ఫీడింగ్ రూమ్, ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే లేడీస్ కి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి ఏర్పాటుని చేసి దానికి సంబంధించిన డైరెక్షన్ అనేది కూడా కల్పించారు. అదే విధంగా వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి. ఇంకా దివ్యాంగులకు టాయిలెట్స్, వాళ్ళకి సపరేట్ గా వాళ్ళ కోసం అనేది కూడా టాయిలెట్స్ ఏర్పాటు చేశారు. అదే విధంగా ఇలా ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా డైరెక్షన్ ద్వారా చాలా అంటే చాలా సింపుల్ గా ఈజీగా వాళ్ళకి వెళ్ళడానికి రూట్ అనేది కల్పించారు. అదే విధంగా మనం ఇక్కడ నుండి వెళ్తూ ఉంటే గనక చూస్తే పైకి వెళ్ళడానికి అలాగే ఎక్సలేటర్ ఉంది. ఇంకా పైకి ప్లాట్ఫామ్స్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ రూట్ నుండి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు 1 to 9 platform numbers అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత నంబర్స్ వైజ్ గా ప్లాట్ఫామ్ అనేది కూడా ఏ వైపు వెళ్ళాలనేది డైరెక్షన్ ద్వారా చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఇక్కడ ఏర్పాటు అయితే చేశారని చెప్పుకోవచ్చు. సో ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగ్జిట్ కోసం అయితే ఇక్కడ ఎగ్జిట్ అనేది కూడా ఏర్పాటు చేశారు, వే ఏర్పాటు చేశారు. అదే విధంగా ఇక్కడ మనం ఇంతకుముందు ఎంట్రన్స్ నుండి వచ్చాక ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ కి మధ్యలో ఇక్కడ రెండు చేతుల బొమ్మలు, అంటే కొంచెం అట్రాక్టివ్నెస్ కోసం ఇది అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ నుండి రాగానే మనకి హెల్ప్ డెస్క్ కూడా అందుబాటులో పెట్టారు. ఎవరికైతే ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే టికెట్స్ కి సంబంధించి కానీ, లేకపోతే ట్రైన్ ఎప్పుడు వస్తుందని అలాంటి డీటెయిల్స్ అన్ని కనుక్కోవడానికి కూడా అందుబాటులో ఈ హెల్ప్ డెస్క్ ని కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు, ఇక్కడ పెయింటింగ్స్ కానీ ఇంకా డిస్ప్లే బోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా అంటే చాలా అందంగా తయారు చేశారని చెప్పుకోవచ్చు. ప్రయాణం ముగించుకొని రాగానే ఎగ్జిట్ దగ్గరనే మనకి సికింద్రాబాద్ లో ఏ విధంగానైతే క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ బస్సెస్ కానీ అందుబాటులో ఉన్నాయో సేమ్ అదే తరహాలో ఇక్కడ కూడా ఏర్పాట్లన్నీ కల్పించారు. ప్రయాణికుల సౌకర్యార్థం కూడా ఇక్కడ ఎస్కలేటర్ అనేది ఏర్పాటు చేశారు. ఇది ఇనాగ్రేషన్ తర్వాత పబ్లిక్ కి అందుబాటులోకి రానుంది. ఇదైతే వెళ్ళడానికి వే అన్నమాట. సో ప్రస్తుతం ఇది ఆన్ లో లేదు కాబట్టి నేను అటు నుండి వస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళవచ్చు అనమాట. అక్కడ బోర్డు కూడా పెట్టారు. సో ఈ మెట్ల ద్వారా మనం పైకి వెళ్ళవచ్చు. ఎగ్జిక్యూటివ్ లాంచ్ కూడా ఏర్పాటు చేశారు. ఇదే ఎగ్జిక్యూటివ్ లాంచ్, ఇక్కడ వచ్చి వెయిట్ చేయవచ్చు అన్నమాట. అదే విధంగా ఇంకొంచెం మనం ముందుకు వెళ్తూ ఉంటే స్టేషన్ మేనేజర్ రూమ్ కూడా ఇక్కడే అందుబాటులో ఉంది. ఏదైతే డౌట్స్ ఉన్నా కానీ లేకపోతే క్లారిఫికేషన్ కోసం ఇక్కడ స్టేషన్ మేనేజర్ దగ్గరికి రావచ్చు. అండ్ ఇంకొకటి ఇక్కడ రిజర్వ్ లాంచ్ అనేది కూడా ఉంది చూడండి. టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు వెయిటింగ్ చేయడానికి ఈ రిజర్వ్ లాంచ్ కూడా ఇక్కడే ఉంది. సో మొత్తంగా చూస్తున్నట్టయితే ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సదుపాయాలను అయితే కల్పించారని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు మనం ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర నుండి ముందుకు వచ్చిన తర్వాతనే లెఫ్ట్ సైడ్ లోనే మనకి వెయిటింగ్ హాల్ ఉంది. అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్ పీపుల్ కోసం ఇక్కడ టాయిలెట్స్ అనేది ఏర్పాటు చేశారు. మనకి ఎంట్రన్స్ లోనే ఇవన్నీ ఉండడం చాలా మంచిది అనుకోవచ్చు. ఎందుకంటే ఆ ఫెసిలిటీస్ కోసం ఎక్కడో వెతుక్కోవడం కంటే కూడా మనకి అందుబాటులో ఉంటేనే చాలా ఇదిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో అది ఇక్కడ మనకి ఎంట్రన్స్ లోనే పెట్టారు. అదే విధంగా ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత లేడీస్ వెయిటింగ్ రూమ్, లేడీస్ కి మెయిన్ గా వెయిటింగ్ అనేది కొంతమంది సింగిల్ గా వస్తుంటారు, లేకపోతే ఇంకెవరైనా రావడం కోసం వెయిట్ చేస్తుంటారు. సో వాళ్ళ కోసం ఐడెంటిఫై చేసుకోవడానికి మేము ఇక్కడ ఉన్నామని చెప్పగానే ఈ బోర్డుని చూసుకొని రావడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న 4 ట్రాక్లు ఏవైతే ఉన్నాయో వాటిని పిట్ లైన్స్ అని అంటాం. ఇవి ఎక్స్ప్రెస్ ట్రైన్లు ఏవైతే ఉన్నాయో వాటి మెయింటెనెన్స్ కోసం యూజ్ అవుతూ ఉంటుంది. అదే విధంగా దీని పక్కనే ఒక షెడ్ కనిపిస్తుంది మనకి, వాటిని చూడొచ్చు. అది ఏదైతే మన ట్రైన్ మెయింటెనెన్స్ కోసం క్లీనింగ్ కానీ సర్వీస్ కానీ ఇలాంటి వాటి కోసం అక్కడ ట్రైన్స్ ఆపి రిపేర్స్ ఏమైనా ఉన్నా కానీ క్లీనింగ్స్ చేయడం కానీ అలాంటివన్నీ కూడా ఆ షెడ్ కింద ఆగిన ట్రైన్స్ లో చేస్తూ ఉంటారన్నమాట. గతంలో ఇక్కడ cherlapally railway station లో ఏదైతే ఉండే 5 ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయో వాటిని పొడిగించి 9 ప్లాట్ఫామ్లుగా చేశారు. ఇప్పుడు ప్రస్తుతం మనం కొత్తగా చేసినటువంటి ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనకు కనిపిస్తుంది 1 నుండి 9 ప్లాట్ఫామ్లు, అంటే గతంలో ఏదైతే 5 ప్లాట్ఫామ్లు ఉన్నాయో దానిని ఇప్పుడు 9గా మార్చారు. ఇప్పుడు మనం ప్రస్తుతం అక్కడే ఉన్నాము. అదే విధంగా ఏ ప్లాట్ఫామ్ కి ఎటువైపు వెళ్ళాలి నంబర్స్ తో సహా ఇచ్చారు. అంటే కన్ఫ్యూజన్ కాకుండా పబ్లిక్ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ నంబర్స్ వైజ్ గా ఏ ప్లాట్ఫామ్ కి ఎటువైపు నుండి వెళ్ళాలి అనేది కూడా ఇక్కడ ప్రతిదీ కూడా డీటెయిల్ గా మనకి విజిబుల్ లో కనిపిస్తుంది, మనం చూడొచ్చు. అదే విధంగా ఇంకొంచెం ముందుకెళ్ళి చూద్దాము. ప్లేసెస్ కానీ ట్రైన్ నంబర్స్ కానీ అవన్నీ కూడా విజిబుల్ లో చూపిస్తున్నారు. ఒకసారి మనం కూడా వెళ్ళి అక్కడికి చూద్దాం. ప్రస్తుతం మనము ఇక్కడ 8, 9 నంబర్ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాం, అంటే ఆ వైపుగా వెళ్ళే ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు మనకి డిస్ప్లేలో ట్రైన్ నంబర్ ఇంకా ట్రైన్ నేమ్, అదే విధంగా ఆ ట్రైన్ ఏ టైం కి వస్తుంది అనేది కూడా ఇక్కడ క్లియర్ గా డిస్ప్లేలో మనకి కనిపిస్తుంది. ఇంకా ముందుకు వెళ్తున్నా కూడా అదే విధంగా సేమ్ యాజ్ it is గా ప్రతి ప్లాట్ఫామ్ దగ్గరికి మనం ఏ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వెళ్తున్నామో అక్కడ ఏ నంబర్ ట్రైన్ వస్తుంది, అదే విధంగా ఎక్కడికి వెళ్ళాలి అని చూసుకోవడానికి, అదే విధంగా ఆ ట్రైన్ ఏ టైం కి వస్తుంది అనేది కూడా ప్రతిదీ కూడా ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది. అదే విధంగా ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఒక సైడ్ ఏమో ఎక్స్కలేటర్ ఉంది, ఒక సైడ్ ఏమో మెట్ల దారి ఉంది.
ఎవరికి ఎటువైపు కన్వీనియన్స్ గా ఉంటే అటువైపు వెళ్ళడానికి చాలా మంచి వెసులుబాటు అయితే కల్పించారు. ఇక్కడ చూసుకోవచ్చు మెట్ల దారి, అదే విధంగా ఎస్కలేటర్ రెండు కూడా ఉన్నాయి. సేమ్ ప్రతి ప్లాట్ఫామ్ దగ్గర కూడా ఇలాంటి ఏర్పాటే చేశారు. ఇక్కడ అయితే మనం 8, 9 నంబర్ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాం. అదే విధంగా కొంచెం ముందుకెళ్ళి చూసినా కూడా మనకి ఇక్కడ నుండి కొంచెం విజిబుల్ కనిపిస్తుంది. అక్కడ చూసుకోవచ్చు 6, 7 నంబర్ ప్లాట్ఫామ్ దగ్గర కూడా same as it is train number, train name, expect time ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ ఒకవైపు ఎస్కలేటర్, ఒకవైపు మెట్ల దారి, ఈ రెండుని కూడా కల్పించారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు. మరి cherlapally railway station ఇంత అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దారు కదా, వారు ఎలా ఫీల్ అవుతున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎక్కడ నుండి వచ్చారు సార్?
మేము బంజారా హిల్స్లో మా కొడుకు కోడలు ఉంటారు.
ఓకే
మేమైతే చర్లపల్లి ఈసీ నగర్లో ఉంటాం ప్రజెంట్.
ఓకే ఓకే
ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఇక్కడనే జరుగుతుంది. ఇక్కడ చూద్దామని వచ్చినాం అందరం
చూద్దామని
ఓకే.
కలిసి, కొడుకు బిడ్డ.
ఎలా అనిపిస్తుంది మీకు ఇంతకు ముందు?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది కట్టేటప్పుడు చూసినాము, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. దసరా అప్పుడు అవుతుండే, అప్పుడు చూసినాము, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం అన్నట్టు.
ఓకే,
చాలా బాగుంది, చాలా చాలా వెరీ గుడ్, మంచి develop.
బాగుంది.
అవును.
India is very good, చాలా మంచి డెవలప్ అవుతుంది.
okay, అంటే మీరు ఇంతకు ముందు ఈ రైల్వే స్టేషన్కి వచ్చారా మేడం?
రాలేదండి, ఇది ఫస్ట్ టైం.
First time. ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు కొత్తగా ఇంత పెద్ద హంగులతో తీర్చిదిద్దారు కదా?
చాలా బాగుందండి.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగుందండి.
ఓకే,
ఇంతకుముందు మేము సికింద్రాబాద్ ఎప్పుడు ట్రావెల్ చేసినా సికింద్రాబాద్ వరకే, కానీ ఇప్పుడు చర్లపల్లి ఈ విధంగా అవుతుందంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత. కానీ ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. కానీ సికింద్రాబాద్ కన్నా చాలా పెద్దగా ఉంది. ఈ వైడ్ కానీ ప్లాట్ఫామ్ కానీ అదేంది ప్లాట్ఫామ్స్ కానీ ఇంకో లెవెల్ అంతే.
ఓకే ఓకే,
ఎందుకంటే ఆడ కంజెస్టెడ్ అయిపోయింది, చాలా ఓవర్ క్రౌడెడ్ అయిపోయింది. ఇప్పుడు చర్లపల్లి ఏమవుతుందో ఎట్లా ఉంటుందో తెలీదు ఇక్కడ. ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ ట్రావెల్ చేయాలంటే కొద్దిగా కష్టం. కానీ దాన్ని ఎట్లా అడాప్ట్ చేసుకుంటారో తెలియదు. అది గవర్నమెంట్ ఏ విధంగా రూల్స్ పాస్ చేసి ఇక్కడికే ట్రావెల్ చేయాలి అందరూ అనుకునే దాన్ని బట్టి ప్యాసింజర్స్ కూడా అడాప్ట్ చేసుకోవాలి అదంతా.
అవును,
ఎందుకంటే చాలా దూరం ఇది. సికింద్రాబాద్ అంటే సెంటర్ ఆఫ్ the city, ఇది అవుట్కట్స్.
అవుట్స్కట్.
లింగంపల్లి అంటే అంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు కాబట్టి అది అడాప్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఏమీ లేదు. అంటే ఇప్పుడు 2 కంపెనీసే ఉన్నాయి అనుకుంటా, ఇన్ఫోసిస్, టెక్ మహీంద్రాను, జెన్పాక్ట్ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కొన్ని కంపెనీస్ ఇక్కడికి వస్తే అప్పుడు ప్యాసింజర్స్ చాలా మటుకు అడాప్ట్ చేసుకుంటారు.
ఓకే, అంటే ఇక్కడ ఈ railway station ఏర్పడిన తర్వాత కూడా ఎవరైతే ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఉపాధి వస్తుంది అంటున్నారు.
మోస్ట్లీ అలాంటి ఛాన్సెస్ అయితే చాలా హైగా ఉన్నాయి. కానీ ప్యాసింజర్స్ అడాప్ట్ చేసుకుంటే ఉపాధి కలిగే ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయి.
Okay, thank you sir.
Thank you madam.
ఇక్కడ ఇంకా ఫెసిలిటీస్ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేశారు, మేము ఇంతకు ముందు నుండి చూస్తున్నాము, మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ నుంచి కుషాయిగూడ బస్ స్టాండ్కైనా, కుషాయిగూడ టౌన్, ఇక్కడ నుంచి రాంపల్లి విలేజ్, ఘట్కేసర్, Outer ring road connectivity అనేది, బస్సెస్ కనెక్టివిటీ అనేది లేదు.
ఓకే.
అది కనెక్టివిటీ చేస్తే వెరీ గుడ్, చాలా బాగుంటుంది.
ఓకే. ఇక్కడ ఇప్పటి వరకు చేసిన ఫెసిలిటీస్ అన్ని ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా వెరీ గుడ్, చాలా బాగుంది. ఎస్కలేటర్స్ బాగుంది అండ్ లిఫ్ట్ అండ్ స్టెప్స్ కూడా చాలా పెద్దగా పెద్దగా ఉంది.
ఈ
అవును.
ఇక్కడ
cherlapally నుంచి మళ్ళా కుషాయిగూడ అక్కడ బస్సులు లేవు.
ఓకే.
మళ్ళా మనం ఈ నుంచి మళ్ళీ అక్కడ ఎక్కాలి, మళ్ళీ పోవాలి, మళ్ళీ కుషాయిగూడ బస్సు ఎక్కాలి.
దీన్ని అడాప్ట్ చేసి
మాకు చాలా కష్టమవుతుంది. మేము ఇక్కడ 2 ఏండ్లు వచ్చి చూస్తున్నాము,
ఓకే.
కొద్ది ఇంటీరియర్ ఉంటుంది.
బస్సులు లేవు.
ఇక్కడ నుంచి డైరెక్ట్ కుషాయిగూడకి లేదు,
అక్కడ బస్సు ఉంటే
అవును.
ఈసీఎల్
కుషాయిగూడకు లేదు, ఈసీఎల్కు అక్కడ
ఓకే.
అట్లా
పోవాలన్నా కానీ మాకు
ఆ ఫెసిలిటీ ఉంటే very good. Bus
okay.
మంచిగా ఉంటుంది.
ఫెసిలిటీ కనెక్టివిటీ ఇవ్వాలి ఎక్కడ నుంచి.
ఇంకా.
యాక్చువల్లీ అక్కడ డిస్ప్లేలో కూడా మనకి ఏదైతే పార్కింగ్ ఏరియా ఉందో అక్కడ ఆల్రెడీ ఉందన్నమాట. బస్ బే అనేది ఒకటి మెన్షన్ చేశారు.
అవును,
సో అలా బస్సెస్ వస్తుందని మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
కానీ వస్తే ఉంది, కానీ వస్తే చాలా వెరీ గుడ్, చాలా బాగుంటుంది, రావాలి.
అది
Cherlapally railway station ఇక్కడ నియర్ బై ఏరియా వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇక్కడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలంటే కనీసం ఇక్కడ నుంచి 1 అవర్ పడుతుంది.
అవును,
చర్లపల్లి దిగి మామూలుగా ఈ ట్రైన్స్ ఏదైతే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఉన్నా కూడా 1 అవర్ పడుతుంది సికింద్రాబాద్ వెళ్ళడానికి. మేము ఉండేది ECL, just 3 kilometres 4 kilometres దూరంలో. ఈ ఇంత లోపల మేము ఇక్కడ ఇంటికి చేరొచ్చు. అదొక్క చాలా అడ్వాంటేజ్ బాగుంది. ప్రతి రైల్వే స్టేషన్ cherlapally దగ్గర ఆగింది అనుకోండి, నియర్ బై ఉన్న వాళ్ళు ఇక్కడ దిగేసి విత్ ఇన్ ఆటోలో ఏదైనా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. ఓకే.
అదొక చాలా అడ్వాంటేజ్ ఉంది.
ఓకే, thank you.
కానీ మెట్రో వస్తే ఇంకా బాగుంటుంది.
చాలా ఫెసిలిటీస్ కూడా బాగుంది.
మెట్రో కానీ ఏదైనా ఫాస్ట్ కనెక్టివిటీ ఉంటే ప్యాసింజర్స్ చాలా అడాప్ట్ చేసుకుంటారు.
అంటే ఈ ఏరియాకి మెట్రో అనేది
Metro at least main road వరకు మెట్రో ఉన్నా దాని తర్వాత ఇది కొద్ది ఇంటీరియర్గా ఉంది.
అవును.
కొద్ది ఇంటీరియర్ అన్నప్పుడు కొద్ది బస్ ఫెసిలిటీ కానీ అలాంటివి ఉంటే కొద్ది బాగుంటుంది. రోడ్ వైడనింగ్ అంత లేదు ఇక్కడ. లోపల రావడానికి కూడా ప్యాసింజర్స్ వెహికల్స్ తీసుకురావడానికి కూడా కొద్దిగా కష్టపడుతున్నారు. డైరెక్ట్గా లేదు. ఇప్పుడు ఫ్లైఓవర్ ఉన్నది, ఆ ఫ్లైఓవర్ నుంచి లోపల రావాలంటే చాలా స్పీడ్ బ్రేకర్స్, చాలా టైం పడుతుంది.
అవును.
అది కొద్దిగా రోడ్ వైడనింగ్ చేసేసి లోపలికి తీసుకురావడం కొద్దిగా ఈజీ అయితే ప్యాసింజర్స్ అడాప్ట్ చేసుకుంటారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇటుకి రావాలంటే ప్యాసింజర్స్ అడాప్ట్ చేసుకోవడం. గ్రోత్ ఉంటే కానీ, గ్రోత్ కావాలంటే కంపల్సరీ ప్యాసింజర్స్ అడాప్ట్ చేసుకోవాలి. అది మెట్రో ఉంటే ఇంకా చాలా బెటర్. నాకు.
ప్లాట్ఫామ్స్ ఏదైతే నీట్ గా ఉండడానికి క్లీనింగ్ పర్పస్ లో కూడా ఇక్కడ మెషిన్స్ కూడా ఏర్పాటు చేసుకొని క్లీన్ చేస్తున్నారు. అంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ని మనిషి క్లీన్ చేసుకోవాలంటే కొంచెం కష్టం. సో టెక్నాలజీని యూజ్ చేసుకొని మెషిన్స్ తోనైతే క్లీనింగ్ కూడా ఇక్కడ బాగా చేస్తున్నారు.
ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నాము, గతంలో ఏదైతే ఉండేనో ఆ ప్లాట్ఫామ్స్ అన్ని కూడా ఇవి అని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ కొత్తగా ఏవైతే నిర్మించబడిందో ఆ ప్లాట్ఫామ్స్ అన్ని ఇటువైపు కొత్తగా ఉన్నాయి, ఏవైతే నిర్మించినాయో అవన్నీ ఇటువైపు ఉన్నాయి. అదే విధంగా ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇంతకుముందు మనకి షెడ్ నిర్మాణాలు అనేవి లేకుండా ఉండేది. ఇప్పుడు ఏదైతే ఈ కొత్తగా నిర్మించిన ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వాటి వల్ల కొత్త షెడ్ నిర్మాణం అయితే ఫుట్వేర్ బ్రిడ్జెస్ కూడా అవైలబుల్ లో వచ్చినాయి. ఇక్కడ cherlapally railway station దగ్గర ఎగ్జిట్ దగ్గర మరి ఆటో స్టాండ్ కూడా ఉంది. ఇక్కడ కొంతమంది మనతో పాటు ఆటో డ్రైవర్లు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు సార్?
మహేష్ అండి.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ మీరు ఈ ఆటో బిజినెస్ అనేది చేస్తున్నారు?
ఇక్కడనైతే ప్రస్తుతం 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ.
ఓకే
ఇంతకుముందుకు చిన్న స్టేషన్ ఉండే, ఇప్పుడు అభివృద్ధి అయింది, పెద్ద స్టేషన్ అయింది. అప్పుడు ఒక 4 ట్రైన్లు ఆగుతుండే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు ఒక 10 ట్రైన్లు స్పెషల్ ట్రైన్లతో సహా 10 ఆగుతున్నాయి.
ఓకే,
మొన్న 30కి స్టార్ట్ అన్నారు కానీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ 10కు పోస్ట్పోన్ చేసారు. రేపు 10 తారీఖు వరకు అవుతుందని.
అంటే ఇది ఇంత పెద్ద ఎత్తున నిర్మించారు కదా, మరి దీని వల్ల మీకు ఎలాంటి సౌకర్యం అనేది ఉంటుంది అనుకుంటున్నారు?
ట్రైన్లో అయితే ఎవరికైనా సౌకర్యం ఉంటుంది మేడం, దాని ఏముంది.
అంటే మీకు ఎలా యూజ్ అవుతుంది?
యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు కస్టమర్ వస్తున్న కొద్దీ ఆటో డ్రైవర్కు బెనిఫిట్ ఉంటుంది.
అంటే
ఇక్కడ దాదాపు ఒక 100 ఆటోలు ఉన్నాయి అన్నట్టు, 2 యూనియన్లు ఉన్నాయి ఇక్కడ.
ఓకే
టీఆర్ఎస్ కేవీ ఉంది, బిఎంఎస్ ఉంది, 2 యూనియన్లల్లో 100 ఆటోలు ఉన్నాయి. 100 ఆటోలల్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇక్కడ 10-20 బండ్లు ఉంటాయి.
ఓకే,
ఇక రేపు అన్ని బండ్లు ఆగితే అందరూ ఇక్కడనే ఉంటారు. కాకపోతే మాకు పార్కింగ్కు ఇబ్బంది ఉన్నది. పార్కింగ్ ఎక్కడ ఇస్తారో కూడా తెలియదు. ఇంకా
యాక్చువల్లీ ఎంట్రీ దగ్గర పెద్ద పార్కింగ్ స్పేస్ అనేది రెండు వైపులా ఉంది. సో మీకు ఎలాంటి సూచనలు ఏమైనా ఇచ్చారా?
రెండు వైపులా ఉంది కానీ ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, అది ఫ్రంట్ వస్తుంది అన్నట్టు. అది ఫ్రంట్లో ఏంటంటే ఇంకా అది అక్కడ వే అనేది మొత్తం కాలేదు కాబట్టి దిగిన ప్రయాణికులు ఇక్కడనే వస్తారు, ఇక్కడ వస్తారు కాబట్టి ఇదే ప్లేస్లో ఇప్పుడు మనం నడుపుతున్నాం.
ఓకే,
ఇక అటు అయితే అటు కూడా వెళ్ళిపోతాము. కాకపోతే ఏంటంటే ఇంకా రోడ్లు అనేది కరెక్ట్ లేవు కదా, దానివల్ల
అంటే ఇప్పుడు మీరు గనక అధికారులను మీకు కొన్ని ఫెసిలిటీస్ కావాలంటే ఎలాంటి ఫెసిలిటీస్ అడుగుతారు?
ఇప్పుడైతే మేము ఏది అడిగినా ఇరువరకు జిఎంకు పెట్టినాం కానీ కాలేదు.
ఓకే
ఇక త్వరలో స్టార్ట్ అయినాక అవుతుండొచ్చు, దాన్ని ఏం చెప్పలేము.
ఓకే, ఎలా అనిపిస్తుంది మరి ఇంత పెద్ద ఎత్తున railway station నిర్మాణం అనేది?
ఇక మరి మేమైతే అప్పటి నుంచే లీనే ఉన్నాం, మాకైతే ఏం అనిపించలేదు. వచ్చిన వాళ్ళే వస్తురు, అడుగుతుర్రు, కొత్తది పాతది అని మమ్మల్ని అడుగుతురు, పోతురు.
ఓకే,
మేము చూస్తూ ఉన్నాం, ఈయనే ఉన్నాం కాబట్టి మాకు అది ఎప్పుడు అట్లనే అనిపిస్తుంది, అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. Okay sir.
నిజ జీవితంలో ఏంటంటే ఒడిదొడుకులు ఉన్నట్టు ఉన్నది అది <laughs> అట్లా.
చూసాం కదా, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ను మరిపించేలా cherlapally railway station త్వరలోనే ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉందని రైల్వే అధికారులు చెబుతున్నారు. రీసెంట్ గా జరగవలసిన ప్రారంభోత్సవ వేడుక ఏదైతే ఉందో అది కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. అయితే మన ఈ cherlapally railway station ను చూసిన ప్రతి ఒక్కరికి విమానాశ్రయానికి వచ్చిన ఫీలింగ్ అయితే తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా దాదాపుగా అభివృద్ధి పనులన్నీ మరికొద్ది రోజుల్లో పూర్తి అయ్యి సరికొత్త ట్రైన్స్ ప్రయాణికులకు అందుబాటులోకి వస్తాయని కూడా అధికారులు చెబుతున్నారు. Cherlapally railway terminal ప్రారంభమయ్యి ప్రయాణికులకు సౌకర్యవంతంగా ఉండడమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న సాధారణ ప్రజలకి ఉపాధి అవకాశం కూడా లభిస్తుంది. ఈ రైల్వే అభివృద్ధి పనులకు దోహదపడిన ప్రతి ఒక్క ప్రభుత్వ రైల్వే అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతూ మీ రుద్ర టీవీ యాంకర్ సౌందర్య. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Rudra TV.